Dhootha Media, power of news.
మాతస్తే మహిమా వక్తుం శివేనాపి శక్యతే భక్త్యాహం స్తోతుమిచ్చామి ప్రసీద మమ సర్వదా. లలితా రహస్య సహస్రనామాల విచారణ చేసి కొన్ని నామాలను జ్ఞానపరంగా విచారణ చేసి తెలుసుకుందాము. ఈ నామాలన్నింటిలో కూడా, లలితా రహస్య సహస్రనామాలన్నింటిలో కూడా శ్రీ విద్య బ్రహ్మ విద్యయే చెప్పబడింది అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. లలిత అంటే లోకాన్ అతీత్య లలనాత్ ఇతి లలిత. ఈ నామస్మరణ మాత్ర చేత లోకాన్ అతీత్య లలనాత్, ఈ లోకానికంతటికి అతీతంగా సాధకుని యొక్క స్థితి, మనసు లయించిపోయి లోకాతీత స్థితిలో సాధకుడు రమిస్తాడు అని ఒక అర్థాన్ని తెలియజేశారు. అలాగే లలిత అంటే లక్ష్యత్వాత్ సర్వ విద్యానాం లింగహీనతయా తారకత్వాత్ భవాంబుదేహే తస్మాత్ లలిత ఇతి కీర్త్యతే. అంటే సకల విద్యలకు మూలమైన బ్రహ్మ విద్య అలింగ స్వరూపము, ఈ సంసార భవ సాగరాన్ని దాటించగల శక్తికి లలిత అని పేరు అని. సో జీవేశ్వర అభేదాన్ని తెలియజేసేదే శ్రీ విద్య అంటే, బ్రహ్మ విద్య అంటే. భావనోపనిషత్తులో ఇలా తెలియజేయబడింది: సదానంద గణ పరిపూర్ణ స్వాత్మైక్య రూప దేవత లలిత. సదానంద గణ పరిపూర్ణము స్వ ఆత్మ ఐక్య రూపంగా పరదేవత లలితా పరాభట్టారిక నాయందే విహరిస్తూ ఉంది అని. సో లలితా సహస్రనామాన్ని పారాయణ చేసే ముందు కూడా ఇదే అంటాం మనం, శ్రీదేవ్యాం స్వాభిన్నాం ధ్యాత్వా విహరేత్ సర్వత్ర విజయ అని. అంటే ఆ లలితాదేవి ఎవరో, ఆ త్రిపుర సుందరి ఎవరో, స్వ అభిన్నాం, నాకన్నా వేరుగా లేదు, నేనే ఆ స్వరూపము అయి ఉన్నాను అనే భావనతోటి మనము అమ్మని స్మరించాలి అని. అలాగే త్రిపురోపనిషత్తులో ఇలా చెప్పబడింది, సర్వస్య జగతో విధాత ధర్తా హర్త విశ్వరూపత్వమేతి అని. సర్వ జగత్తునకు స్రష్ట, ధరించునది హరించునది అయిన ఈ లలితా పరాభట్టారికయే విశ్వరూపమును పొందుచున్నది అని. అలాగే దేవ్యోపనిషత్తులో ఇలా చెప్పబడింది, దుర్గాత్ సంత్రాయతే యస్మాత్ దేవి దుర్గేతి కథ్యతే. దుర్గమమైన కష్టముల నుండి రక్షించు తల్లి గనుక దుర్గా అని పిలువబడుతూ ఉన్నది అని. సో దుర్గమమైన కష్టములు, ఆ దుర్గమమైన కష్టములేంటి? ఈ భవబంధ శృంఖలాల నుండి విడిపడిపోవుటయే, ఆ మూల స్థానాన్ని చేరుకునటే, ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి చేరుటయే.
సో అటువంటి ఆ దుర్గమమైన ఏ మార్గం ఏదైతే ఉందో వాటన్నింటినీ కూడా సుగమం చేయగలిగిన తల్లియే ఈ లలిత. అట్టి శ్రీ విద్య బ్రహ్మ విద్య బోధించే నామాలలో మొట్టమొదటిది శ్రీమాత. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంశ్రితా నమస్తస్యై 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 నమో నమః. అన్ని భూతములలో కూడా ఈ మాతృరూపంలో ఆ అమ్మ స్థితమై ఉన్నది. అట్టి మాతృమూర్తి ఆ లలితా పరాభట్టారికకు పదే పదే నమస్కరిస్తూ ఉన్నాను, ఆ స్వాభిన్నమైన తల్లికి నమస్కరిస్తూ ఉన్నాను అని. మాత అంటే అమ్మ అని. సో ఈ అమ్మ లోకంలో అమ్మ అనేది ఒక పవిత్రమైన భావన, అతి పవిత్రమైన సంబంధం కూడా. తల్లి బిడ్డల సంబంధం ఏదైతే ఉందో అది చాలా పవిత్రమైన సంబంధం. సో కుపుత్రో జాయత క్వచిదపి కుమాతాన భవతి అని అంటుంటారు. కుపుత్రుడు ఉండొచ్చేమో కానీ కుమాత అనేది ఉండదు అని శ్రీశంకరుల వారు చెప్పింది. బిడ్డ ఎట్టివాడైనా కూడా అమ్మకి వాడి మీద ప్రేమే, కారుణ్యమే. మాతృత్వం అనేది అంత గొప్పది. లలిత అంటే చైతన్య రూపం, నాదరూపం, కాలరూపం, సర్వవ్యాపక రూపం. అట్టి సర్వవ్యాపకమైన ఆ రూపం, ఆ ఈశ్వరతత్వం, సర్వజ్ఞత్వం, సర్వవ్యాపకత్వం, సర్వశక్తిమత్వం అని అంటూ ఉంటాం బ్రహ్మ అంటే. అటువంటి ఈశ్వరుడు మన శరీరముల యందు అంతర్యామిగా ఉన్నాడు. ఏకోదేవ సర్వభూతేషు గూఢః అన్నది ఉపనిషత్తు. అట్టి ఈశ్వరుని నేను ఉపాసన చెయ్యాలి అంటే అది ఆ ఉపాసన చేయాలి. క్రియ లేనిదే మనకు హితాన్ని కలుగదు. ఆ క్రియ లేకుండా ఆ ఉపాసన అనేది మనకి హితాన్ని చెయ్యదు. ఎందుకని అంటే ఏవం సహి శరీరస్థ సర్పివత్ పరమేశ్వరః వినాచోపాసనాదేవ న కరోతి హితం ఋషు అని సౌభాగ్య భాస్కర రాయల వారే చెప్పారు. సో అలాంటి ఈశ్వరుణ్ణి నేను ఉపాసన చెయ్యాలి అని అంటే, ఆ ధ్యేయ రూపాన్ని నేను ఉపాసన చెయ్యాలి అంటే రెండు విధములుగా అని చెప్పబడింది. అది ఒకటి నిర్గుణ బ్రహ్మమును జ్ఞానరూపంతో ఉపాసన చేసి పొందుట అనేది ఒకటైతే, రెండో విధానం ఏంటంటే సగుణ బ్రహ్మమును లేదా స్వరూప దేవతలను మంత్రతంత్రాదిక సహాయంతో ఉపాసన చేయడం. సో ఇందులో దేవుణ్ణి ప్రధానంగా స్త్రీ లేదా పురుషునిగా సేవించుట రెండు పద్ధతులు ఎందుకు ఇలా చెప్పబడింది అంటే, పరబ్రహ్మము అనేది తెలియబడే తత్వం కాదు, అందనిది. అందువలన ఉపాసన అనేది సాధ్యం కాదు. ఏదన్నా ఒకటి తెలియబడుతూ ఉంటే ఆ తెలియబడే దాన్ని ఉపాసన చేయడం అనేది సాధ్యం. ఇక్కడ యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా, ఇంద్రియ గోచరం కాదు, అతీంద్రియం. సో అటువంటి దాన్ని ఉపాసన చేయడం అనేది సాధ్యపడదు కాబట్టి ఈ పద్ధతి అనేది చెప్పబడింది. సగుణ బ్రహ్మమును స్వరూప దేవతలను మంత్రతంత్రాధిక సహాయంతో ఉపాసించడము అనేది. సో నా శక్తి నాకు కనిపించదు, అది కనిపించకుండా ఉంటుంది, కానీ నేను తెలుసుకోగలుగుతున్నాను. నేను అనేది కనిపిస్తోంది, నా శక్తి అనేది కనిపించట్లేదు. అయితే నేను నా శక్తి అనేది వేరు కాదు. అలాగే భగవంతుడు భగవంతుని యొక్క శక్తి అనేది వేరు కాదు. సృష్టి అనేది నాకు తెలియబడుతోంది. ఈ నామ రూప క్రియ ఇవన్నీ చూస్తున్నాం, ఈ సృష్టి అందు నివసిస్తున్నాం. సో ఏదే కార్యానుమేయ అని ఒకటి చెప్పబడుతూ ఉంటుంది మనకి. తెలిసిన దాన్ని పట్టుకుని ఆ తెలిసిన దాని ద్వారా మూల స్థానానికి వెళ్ళడం, తెలియని దాని దాకా ప్రయాణం చేసి పట్టుకోవడము అనేది. సో ఈ సృష్టి అనేది నాకు తెలుస్తోంది. ఆ సృష్టి శక్తి, సృష్టి ఉందంటే ఆ సృష్టికి శక్తి ఉంది, ఆ సృష్టి శక్తి మాయా. సో బ్రహ్మ సంకల్ప శక్తియే మాయా. సో మనలను సృజించిన ఇది ఈ సృష్టి శక్తియే మనల్ని సృజించినది. సృష్టికి అభిముఖురాలు, ఆబాలగోప విదుతురాలు కనుక మనకు అందుకొనుటకు సాధ్యమవుతూ ఉన్నది. ఈ సృష్టి శక్తిలో అమ్మని చూస్తూ అలా ఆబాల గోప విదుతురాలు అని అన్నాం కదా, అందుకని ఆ విధంగా ఆవిడ అభిముఖురాలైంది కాబట్టి అటువంటి అమ్మను పట్టుకోవడం సాధ్యమవుతుంది అని. భావనను బట్టి ఈశ్వరుడు రూపధారి అయి మనకు అనుగ్రహము చూపిస్తూ ఉంటాడు. ఈశ్వరుడు అనే ఆ బ్రహ్మ అనేది ఎలా అంటే ఆ భావనని బట్టి, ఆ భావన ఏదైతే భావన చేస్తుందో ఆ భావనానుగుణంగా ఈశ్వరుడు రూపధారి అయి వారి వారిని అనుగ్రహాన్ని వారిపై చూపిస్తూ ఉంటాడు. ఇదే భావనకు అలాంటి శక్తి ఉంది కనుకనే మనము చేసే మంత్ర ధ్యానాదులన్నీ కూడా ఫలవంతములవ్వడము అనేది మన అనుభవంలో ఉంది. సో భావన ముఖ్యము కనుక ఈశ్వరుని దేవిగా మాతగా భావించినచో మాతృత్వము వహించి అనుగ్రహిస్తాడు అని అలా ఆ విధంగా ఈ మాత స్త్రీలింగంగా ఆ పరబ్రహ్మమును స్త్రీగా మాతగా ఉపాసన అనేది చేయడము అనేది. ఎందుకు మాతగా, ఎందుకు అంటే మాతృత్వము అనేది కోమలము, పితృత్వము అనేది కఠినము. పిత్రా నిర్భత్సితో బాలో మాత్రైవాశ్వాస్యతే కిల అని మళ్ళీ సౌభాగ్యరాయలు వారే, ఈ సౌభాగ్య భాస్కర రాయలు వారే అన్నారు. సో తండ్రితో తన్నులు తిన్న వారికి తల్లి శరణ్యము కదా. సో అందుకని మనము అలాంటప్పుడు ఫస్టే ఇంకా తండ్రి దాకా ఎందుకు, ముందే అమ్మని పట్టేసుకుని ఆ తల్లిని ఆశ్రయించుట మనకి క్షేమతరం కదా, శ్రేయస్కరం కదా. అందుకని ఆ క్షేమాన్ని పొందాలి అంటే ముందే నేను అమ్మని పట్టుకోవాలి అనేది ఇక్కడ తాత్పర్యం మనకి చెప్పారు. ఎంతటి జ్ఞాని అయినా సరే ప్రకృతి బంధములను వీడనిదే ప్రకృతి అతీతమైన వస్తువును కనిపెట్టలేడు. సో ఎంత జ్ఞానం అన్నా ఉండని, ఆ జ్ఞానం ఎంత ఉన్నా కూడా ఈ ప్రకృతి బంధములన్నింటినీ కూడా విడనాడితేనే ఈ ప్రకృతి కన్నా అతీతమైన ఒక వస్తువుని కనిపెట్టగలుగుతాడు. సన్యాసము స్వీకరించాలంటే తల్లి అనుమతి లేదా భార్య అనుమతి కావాలి అనేది ధర్మము. అదేవిధంగా ప్రకృతి నుండి పురుషోత్తముని అంటే ప్రకృతాతీతమైన దాన్ని, గుణాతీతమైన ఈ మొత్తం ఈ త్రిపుర సుందరి, ఈ త్రిపురాలకు అతీతమైన దాన్ని పట్టుకునే శక్తి అని అంటున్నాం కదా. సో అదేవిధంగా ఈ ప్రకృతి నుండి పురుషోత్తముడిని చేరుకోవాలి అంటే ప్రకృతి అనుమతించాలి. అట్టిచో అలాంటప్పుడు ఏం చేయాలి నేను అంటే ప్రకృతినే మాతగా సేవించినచో మనకి ఆమెయే ముక్తులునుగా చేసేస్తూ ఉంది అని విశ్వసించి, అంటే ఆవరణమును తొలగాలంటే ఆవరణ శక్తి సహాయము అవసరము. ఇక్కడ మాయా అంటే త్రిగుణాత్మిక సృష్టి శక్తి. సో మాయా ఈశ్వరుడు భగవంతుడి సంకల్ప శక్తి అని చెప్పి చెప్తూ ఉన్నాం కదా. సో ఇక్కడ మాయా అంటే త్రిగుణాత్మికమైన సృష్టి శక్తి. మాయ జడం కదా, జడ పదార్థముని సేవించమని కాదు ఇక్కడ ఇలా చెప్తున్నారు అంటే ఈ ప్రకృతినే మాతగా సేవించమని చెప్తున్నారు అని అంటే ఈ జడ పదార్థాన్ని సేవించమని ఇక్కడ మనకి సూచిస్తున్నారు అనేది కాదు. మాయయందుండి మాయను నడిపించు చైతన్యమును సేవించమని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒకసారి మనం స్త్రీ అన్నాము అంటే, ఇక్కడ చూసి అక్కడ స్త్రీ అన్నాము అంటే చీర కట్టిన శరీరం మాత్రమే కాదు, అందులో ఉన్న ఆత్మతో కలిపి అక్కడ స్త్రీ అవుతుంది. అలాగే మాయాధిష్టాన చైతన్యమైన బ్రహ్మోపాసనయే లలితోపాసన, త్రిపురోపాసన లేక దేవ్యోపాసన అంటే మాతృత్వ గుణోపహితమైన ఈశ్వర చైతన్యమును సేవించుచున్నాను అనేది అర్థమవుతుంది. సో అదే శ్రీమాత.
For more updates, please subscribe Dhootha Media.